సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రెగ్యులరైజ్ చేయాలంటూ ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం మండల అధ్యక్షుడు రేణికింది మహేష్ డిమాండ్ చేశారు. చాలీ చాలని వేతనాలతో ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల వనరుల కేంద్రం వద్ద సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు ప్లకార్డులతో నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల మంది సమగ్ర శిక్ష అభియాన్లో విధులు నిర్వర్తించడం జరుగుతుందని, ప్రభుత్వం నిర్లక్ష్యం మూలంగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా నేటికి ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం లేదని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించకపోతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆమరణ నిరాహార దీక్షకు సైతం వెనకాడేది లేదని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు కిష్టయ్య, మతీన్, విష్ణు, కృష్ణ, లత, మంజుల, రాజ్యలక్ష్మి, మధు పాల్గొన్నారు.
మేము గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా వివిధ వింగుల్లో, మండల స్థాయిలో, స్కూల్ స్థాయిలో, జిల్లా స్థాయిలో పనిచేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలు మమ్మల్ని నిర్లక్ష్యం గురిచేశాయి. గత సంవత్సరం మేము నెల రోజుల దీక్షా శిబిరంలో కూర్చున్నప్పుడు ఇప్పటి ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి మా దీక్షా శిబిరంలో పాల్గొని వంద రోజుల్లో మీ సమస్యను పరిష్కరిస్తాం, టీ తాగినంతసేపు మీ సమస్యను పరిష్కరిస్తా అని చెప్పేసి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎంగా ఉన్నారు కాబట్టి మా సమస్యలను ఖచ్చితంగా పరిష్కరించాలని మేము కోరుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి, ఆలోపు మమ్మల్ని పే స్కేల్ అన్నా ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటున్నాం. కాని పక్షంలో త్వరలో మళ్ళీ దీక్ష చేపడతామని, ధర్నా చేపడతామని పెద్ద ఎత్తున మేము పిలుపునిస్తూ ఉన్నాం.
ఎంటీఎస్ అమలు చేయాలి. లేని పక్షంలో అమరణ నిరాహార దీక్షకు ఆయన పూనుకోవడం జరుగుతుంది.